అన్న అందరికీ అయితే ఉల్లగడ్డ చిప్స్ అనుకుంటారా? కాదన్న, ఇవి అయితే కేరళ గంజిగడ్డ చిప్స్ అంట. సో మొత్తానికి అయితే నేను ఫస్ట్ టైం అయితే చూస్తాను, ఇది కూడా ఫస్ట్ టైం అయితే తింటాను. మీకు చూపిస్తా. పెద్ద అయితే ఉన్నాయి, వేర్ల మాదిరి ఉన్నాయి. దాన్ని అయితే నీట్గా కడిగి ఒక బల్ల పైన పెట్టుకొని ఉల్లగడ్డ ఎట్లా తరుగుతారో ఆ మాదిరి తరిగి ఈ నూనెలో అయితే వేయించుతాడన్న. చూశారు కదా, నూనెలో వేయించి పక్కన మిర్రలు వేసి పక్కన అయితే వాళ్ళకు సాల్టు కారం రెండు కలిపి మసాలా కావాలంటే మసాలా ఇస్తాడు, లేదంటే ఓన్లీ సాల్ట్ కావాలంటే అట్లే ఇస్తాడు, లేదంటే షుగర్ ఉండే వాళ్ళు కూడా తినచ్చని ఆయన అయితే చెప్పినాడు. చూశారు కదా. సో మొత్తానికి అయితే నాకు ఒకటి ఇచ్చాడు, నేను ఒకసారి టేస్ట్ చూస్తాను. చాలా బాగుందన్న, టేస్ట్ అయితే సూపర్గా ఉంది. సేమ్ ఉల్లగడ్డ చిప్స్ ఎట్లుందో అట్లాగే అయితే టేస్ట్ అయితే ఉంది. చాలా బాగుంటుంది. అన్నంలోకి స్నాక్స్ ఎవ్రీథింగ్ అయితే టోటల్గా ఫస్ట్ క్లాస్గా అయితే ఉంది. ఇది మొత్తానికి అయితే ఎక్కడుందో నేను చూపిస్తాను. రాజంపేటలో గవర్నమెంట్ హాస్పిటల్ ఆపోజిట్లో నూనెవారిపల్లి రోడ్లో పక్కనే బండి పెట్టుకుని అయితే ఉంటాడు. మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి.